హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ సబిహా. ఈరోజు అయితే వీడియోలో అరటికాయ బజ్జీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే నేర్చేసుకుందాము. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఇక్కడ నేనైతే ఒక 2 కప్స్ శనగపిండి అయితే తీసేసుకున్నాను. అలాగే ఇందులో కొంచెం రుచికి సరిపడినంత సాల్ట్ అయితే యాడ్ చేసేసుకోండి. పిండి అంతా కూడా ఎక్కడా కూడా కొంచెం ఉండలు ఉండలుగా లేకుండా ఒకసారి అంతా కూడా బాగా స్మాష్గా చేసేసుకోండి. అలాగే జస్ట్ కొద్దిగా ఇందులో బేకింగ్ సోడా అయితే యాడ్ చేసుకోండి. బేకింగ్ సోడా వేసుకున్నట్లయితే బాగా మెత్తగా ఉంటుంది పకోడీ అనేది. పకోడీ లైక్ నార్మల్గా బజ్జీ ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే ఇందులో కొద్దిగా కారం యాడ్ చేసేసుకోండి. జస్ట్ లైట్గా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం అయితే యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇలా కారం యాడ్ చేసేసుకున్నాక ఒకసారి అంతా కూడా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటాను. పిండి అంతా కూడా బాగా మంచిగా మిక్స్ చేసేసుకోండి. లైక్ మరీ గట్టిగా కాకుండా అలా అని చెప్పి మరీ పల్చగా కాకుండా ఒక మీడియం సైజ్ వచ్చేంత వరకు కూడా పిండి బాగా మిక్స్ చేసుకోండి. చూస్తున్నారు కదా, వాటర్ అంతా కూడా మొత్తం ఒకేసారి యాడ్ చేయకుండా కొద్ది కొద్దిగా వేసుకొని మిక్స్ చేసేసుకోండి. పిండి ఎక్కడా కూడా అసలు ఉండలు కట్టకుండా బాగా మెత్తగా అనేది మిక్స్ చేసేసుకోండి. లైక్ కావాలనుకుంటే పిండి అంతా కూడా ఒకసారి బాగా జల్లెడ పట్టుకొని ప్రిపేర్ చేసుకున్నట్లయితే ఇంకా మెత్తగా బాగా వస్తుందన్నమాట పకోడీ. చూసారు కదా, ఈ విధంగానే ప్రిపేర్ చేసుకోండి. వర్షం పడుతున్నప్పుడు వేడి వేడి పకోడీ వేసుకొని తినడం అంటే మీలో ఎంతమందికి ఇష్టం చెప్పండి? నాకైతే చాలా ఇష్టం. అలాగే పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుంచి ఇంటికి వచ్చాక వాళ్ళకి స్నాక్స్ ఇలా అయితే ప్రిపేర్ చేసి ఇవ్వచ్చండి. లైక్ మనం కావాలనుకుంటే ఆలు బజ్జీ, మిరపకాయ బజ్జీ, ఎగ్ బజ్జీ, ఆనియన్ పకోడీ ఇలాంటివన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. అరటికాయ అంటే ఇష్టం లేని పిల్లలు ఉంటారు కాబట్టి సో వాళ్ళకైతే ఇలా చేసి పెట్టచ్చు, చాలా ఇష్టంగా తింటారన్నమాట. అలాగే ఇప్పుడు దాకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఈ వీడియో ఎవరైనా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్ని ట్యాప్ చేయండి. అప్పుడే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీ దాకా నోటిఫికేషన్ అనేది రీచ్ అవుతుంది. ఇక్కడ నేనైతే ఒక 2 అరటికాయలు అయితే తీసేసుకున్నాను. తీసుకున్నాక ఇలా పైన పొట్టంతా కూడా తొక్కు ఒలిచేసుకోండి. మరీ ఎక్కువ మందంగా కాకుండా జస్ట్ లైట్గా ఇలా అయితే ఒలిచేసుకోండి. ఇక్కడ నేనైతే అరటికాయలు ఒక 2 తీసుకొని మీడియం సైజు ఉన్న అరటికాయలు 2 తీసుకున్నాను. పిండి బాగా మిక్స్ చేసేసుకున్నాక ఒక 5 నుంచి 10 మినిట్స్ వరకు అలా పక్కన పెట్టేసినట్లయితే ఇంకా చాలా బాగా వస్తుందండి అరటికాయ బజ్జీ అయితే. మనకు నార్మల్గా బండి మీద, బయట బండి మీద వేసే అరటికాయ బజ్జీ ఎలా వస్తుందో అలాగే వస్తుంది. ఆయిల్ కూడా తక్కువగా పీల్చుకుంటుందన్నమాట, ఎక్కువ ఆయిల్ అనేది లాగదు.
అలాగే అరటికాయలు అయితే ఇలా మీడియం సైజ్గా ఇలా రౌండ్గా అయితే కట్ చేసుకోండి. ఒకవేళ మీకు కావాలనుకుంటే లైక్ బారుగా అయినా సరే కట్ చేసుకోవచ్చు అనమాట. అలా అయితే బజ్జీ అయితే రౌండ్ షేప్లో రాకుండా నార్మల్గా బారుగా అయితే వేసుకోవచ్చు అనమాట. మీకు ఎలా కావాలనుకుంటే అలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే రౌండ్ షేప్గా అయితే కట్ చేసుకున్నాను రెండు అరటికాయలు కూడా. చూసారు కదా, ఈ విధంగా అయితే మందంగా ఉంటుంది. లోపల అయితే అరటికాయ ఎక్కడా పచ్చిగా కూడా ఉండదన్నమాట. చాలా చక్కగా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే మీకు కూడా ఇలాగే వస్తే నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇప్పుడు ఒక బాండీ పెట్టేసుకొని స్టవ్ మీద ఇందులో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అనేది యాడ్ చేసుకోండి. ఆయిల్ అంతా కూడా బాగా హీట్ అయిపోవాలన్నమాట. హీట్ అయిపోయాకే యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇక ఇక్కడ ఒక్కొక్క అరటికాయ ఇలా తీసేసుకున్నాక ఇందులో కావాలనుకుంటే నేను బౌల్లో యాడ్ చేసుకున్నాను. లైక్ మీకు ఫస్ట్ టైం వేసినట్లయినా సరే బాగా రావాలి అనుకున్నట్లయితే ఒక గ్లాస్ తీసేసుకొని గ్లాస్లో పిండి అంతా కూడా వేసుకొని అలా గ్లాస్లో డిప్ చేసేసుకుంటా ఒక్కొక్క అరటికాయ డిప్ చేసుకొని అందులో యాడ్ చేసేసుకోండి. ఇక్కడ నేను బౌల్ తీసుకొని ఒక్కొక్క అరటికాయ తీసుకొని బాగా పిండిలో అంతా కూడా బాగా డిప్ చేసేసుకొని హీట్ అయిపోయాక ఆయిల్లో ఒక్కొక్క ఇలా యాడ్ చేసేసుకోవాలన్నమాట. ఇవి లైక్ మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా బాగా ఆయిల్లో ఫ్రై అయిపోవాలన్నమాట. స్టవ్ ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి. అప్పుడే లోపల ఉన్న అరటికాయ అంతా కూడా పచ్చిగా లేకుండా బాగా ఫ్రై అయిపోతుందన్నమాట. ఒకవేళ స్టవ్ ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టేసుకున్నట్లయితే బజ్జీ అంతగా ప్రిపేర్ అవ్వదు, లోపలంతా కూడా పచ్చి పచ్చిగానే ఉంటుంది, పిండి పిండిగానే. ఇలా బజ్జీలు వేసుకున్నాక ఆయిల్ అంతా కూడా లైట్గా ఇలా బజ్జీ మీద ఇలా యాడ్ చేసేసుకుంటూ ఉండండి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇవి చల్లారిపడి కన్నా వేడి వేడిగా తింటే చాలా బాగుంటుంది. ఇందులో కావాలనుకుంటే టమాటా చట్నీ అయినా సరే, లేకపోతే పిల్లలకైతే ఇందులో టమాటా సాస్ అయినా వేసి ఇవ్వచ్చు అన్నమాట. చాలా ఇష్టంగా తింటారు వాళ్ళు. మనం లైక్ ఏమైనా టమాటా పచ్చడి చేసుకొని వైట్ రైస్లోకి ఇలా బజ్జీ వేసుకొని తిన్నట్లయితే సైడ్ డిష్గా చాలా టేస్టీగా ఉంటుందండి. మా ఇంట్లో అయితే నేను పిల్లలకి ఇలాగే స్నాక్స్ చేసి పెడతాను. స్కూల్ నుంచి రాగానే వాళ్ళకి ఏదో ఒకటి ఇలా స్నాక్స్ చేసి పెడతాను. లైక్ ఇక్కడ ఆలు అయినా సరే, లేకపోతే ఒక్కొక్కసారి ఎగ్ బజ్జీ, ఇలా ఏదో ఒక రకంగా అయితే ప్రిపేర్ చేసేస్తాను. అలాగే మన ప్రీవియస్ వీడియోస్లో నేనైతే మిరపకాయ బజ్జీ ప్రిపేర్ చేశాను. వెళ్ళి ఒకసారి చెక్అవుట్ చేసేయండి. నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దన్నమాట. అలాగే ఇలాంటి మరి వీడియోస్ అలాగే రెసిపీస్ వ్లాగ్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఒక ప్లేట్లో అయితే తీసేసుకోండి. చూసారు కదా, చాలా ఈజీగా అలాగే సింపుల్గా తక్కువ టైంలోనే ఆయిల్ అస్సలు పీల్చకుండా అరటికాయ బజ్జీ ఎలా ప్రిపేర్ అయిందో చూసారు కదా. లోపల అస్సలు పచ్చిగా లేకుండా చాలా చక్కగా అయితే ఫ్రై అయిపోయిందనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ఇలా తప్పకుండా ట్రై చేస్తారు కదా. అలాగే మీకు నెక్స్ట్ రెసిపీ ఏం కావాలో కామెంట్ సెక్షన్లో అంతా కామెంట్ చేసేయండి. Thanks for watching. Bye bye.